ఒక ఊరు అవతల ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది ఆ దారిని వెళ్లే బాటసార్లు ఆ చెట్టు నీడలో కాసేపు విశ్రమించి తిరిగి ప్రయాణం కొనసాగించేవారు అక్కడికి దగ్గర్లోనే పూరిపాక వేసుకుని జీవించే ఒక రైతు భార్య ఎంతో దయగలది ప్రయాణికులకు చల్లటి నీళ్లు ఇచ్చి దాహం తీర్చేది ఆ చెట్టు మీద ఒక కాకి ఉండేది అది దృష్టబుద్ధి గలది ఆ చెట్టు కింద ఎవరైనా నిద్రిస్తుంటే చూసి ఓర్వలేక కొమ్మల మీద గెంతుతూ ఆకులు గలగలలాడిస్తూ కావు కావు మనీ ట్టిగా అరుస్తూ ఉండేది బాటసార్లు చిరాకు పడుతూ నిద్రలేస్తేది ఎంతో ఆనందించేది ఒకరోజు ఒక హంస ఆ చెట్టు మీద వాలింది ఆ చెట్టు కింద ఒక బాటసార్ నిద్రిస్తున్నాడు మిట్ట మధ్యాహ్నం చెట్టు ఆకుల సందుల్లోంచి సూర్యకిరణాలు ఆ బాటసారిపై సూటిగా పడుతున్నాయి అది చూసిన హంస తన రెక్కలను సాగదీసి ఎండ అతనిపై పడకుండా చూడసాగింది దుష్టబుద్ధి కాకి ఇది సహించలేకపోయింది బాటసారి సౌకర్యంగా నిద్ర నిద్రపోవడం కంటికి దాని కంటికి ఇంపుగా అనిపించింది వెంటనే అది ఆ బాటసారి ముఖంపై రెట్టవేసి తుర్రుమంది ఉలిక్కి పడి బాటసారి పైకి చూశాడు రెక్కలు సాగదీసి కూర్చున్న హంస కనిపించింది తన ముఖంపై రెట్ట వేసింది ఆ హంసేనని అనుకున్నాడు కోపంతో ఒక రాయి తీసుకొని దాని పైకి విసిరాడు ఆ రాయి హంసకు తగిలి గాయమైంది హంసకి ఆ గాయం మానడానికి చాలా కాలమే పట్టింది ఒకరు చేసిన తప్పుకు మరొకరు శిక్ష అనుభవించడం అంటే ఇదే సమాజంలో సాధారణంగా జరిగేది కూడా ఇదే